యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో వచ్చేసి వరాలు గట్లు పెట్టే మిషన్. చాలా వరకు రైతులకు కూలి వాళ్ళతో పెట్టాలంటే చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇప్పుడు కొత్త టెక్నాలజీలో ఈ వరాలు గట్లు పెట్టే మిషన్ వచ్చింది. వ్యవసాయం చేసే రైతులకు వరాలు పెట్టడానికి కూలి వాళ్ళు ఎవరు టైంకి రావట్లేదు, దొరకట్లేదు, ఖర్చు కూడా పెరిగింది వాళ్ళది. కాబట్టి ఇక్కడ ఈ జనగామ జిల్లాలో Ralo కంపెనీ వారి వరాలు పెట్టే మిషన్ ఒక ఫార్మర్ తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారు, దేని వల్ల తీసుకున్నారు, లాభం ఏ విధంగా సంపాదించుకుంటున్నారు, ఖర్చు ఏ విధంగా ఉందో ఒకసారి ఆ రైతు మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. అంతకంటే ముందు మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసిన తర్వాత ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం సార్, మీ పేరు?
నమస్కారం, నా పేరు అనిల్ కుమార్.
ఓకే సార్, ఈ వరాలు పెట్టే మిషన్ ని మీరు ఎక్కడ తీసుకున్నారు?
అంటే మామూలుగా నేను లాస్ట్ ఇయర్ లేబర్ వాళ్ళతో పెట్టుకుంటే నాకు ఎవరు దొరకలేదు. దొరకపోతే వచ్చిన వాళ్ళు కూడా సరిగ్గా పెట్టలేదు. దానివల్ల వరాలు ఖరాబ్ అవుతున్నాయి. వరాలు ఖరాబ్ అవడం వల్ల నాకు పెద్ద పంట దిగుబడి పోయింది. గడ్డి బాగడం వల్ల చేసి నేను ఆన్లైన్ అటు ఎంక్వైరీ చేస్తే Ralo వాళ్ళ మిషన్ కంపెనీ బాగుంటుంది అని చెప్పి నాకు చెప్తే ఎంక్వైరీ చేసి మనం రీసెంట్గా తెచ్చుకున్నాం మేడం.
ఓకే సార్, ఏ విధంగా ఇప్పుడు లేబర్స్ తో పెట్టిన దానికి దీనికి తేడా ఏంటిది సార్?
లేబర్ వాళ్ళు అంటే డైలీ థౌసండ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా తీసుకుంటున్నారు. తీసుకున్నా కూడా మన వాళ్ళ ఓన్ ఉంటేనే వాళ్ళు ఉంటేనే వచ్చి పెడుతున్నారు. లేదనుకో లే వాళ్ళు పెడితే కూడా ఒకే అర్ధ ఎకరం నుంచి ఎకరం కంటే ఎక్కువ పెడతలేరు. వచ్చిన వాళ్ళు ఈ రోజుల్లో లేబర్ దొరకడం కూడా చాలా కష్టం ఉన్నది.
లేబర్స్ పెడితే ఒక రోజుకి ఎన్ని ఎకరాల వరకు పెడతారు, మిషన్ ఎన్ని ఎకరాల వరకు పెడుతుంది?
అది లేబర్ అంటే మేడం ఒక్కొస్తే ఒక్కరు ఇద్దరు అంతకంటే ఎక్కువ వస్తారు. ఈ రోజుల్లో లేబర్ అనేది తగ్గిపోయింది.
ఓకే,
దానివల్ల వచ్చే లేబర్ కూడా ఒక్కరు ఇద్దరు వస్తారు. వచ్చిన వాళ్ళు కూడా వచ్చిన ఒక్క ఎకరం అర్ధ ఎకరం నుంచి ఎకరం రెండు వారాలు పెట్టేసరికి సాయంత్రం వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కాబట్టి నాకు పని మనీ ఎక్కువ అవుతుంది, ప్లస్ పని తగ్గుతుంది.
పని తగ్గుతుంది.
అందుకనే రీసెంట్గా సెట్ చేస్తే నాకు Ralo వాళ్ళ దగ్గర దొరికి ఉన్నదని చెప్తే మొన్న తెచ్చి రీసెంట్గా తెచ్చుకున్నాను మేడం.
ఈ మిషన్ తోని రోజుకి ఎన్ని ఎకరాల వరకు పెడుతున్నారు సార్?
మేడం దీంతో అంటే రోజుకు గంట లెక్క గంటకు రెండు మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాలు పెట్టుకుంటా. రోజుకు ఒక ఐదు ఆరు గంట ఆరు గంటలు ఏడు గంటలు అట్లా నడుపుతున్నా మేడం.
ఓకే సార్, ఇది ఏ ట్రాక్టర్ హెచ్పికైనా అటాచ్ చేసుకోవచ్చా, సపరేట్ ట్రాక్టర్ అనేది ఉంటుందా?
ఏ ట్రాక్టర్కైనా అటాచ్ చేసుకోవచ్చు. ఈ ఫార్టీ ఫైవ్ హెచ్పి ఉన్న బండి ఏ బండికైనా అటాచ్ చేసుకుని నడిపించుకోవచ్చు.
ఓకే సార్, ఇప్పుడు మామూలుగా లేబర్స్ పెడితేనేమో కొంచెం ఎత్తు వంపులాగా కొంచెం గడ్డలు గడ్డలు అట్లా పెడతారు కదా, ఈ మిషన్ ఈక్వల్ గా పెడుతుందా, ఏమైనా వంపులు దింపులు ఉంటుందా?
అవును, లేదు మేడం, ఈక్వల్గా పెడుతుంది. ఈక్వల్గా మనకు వరం కూడా మంచిగా వచ్చినా కూడా గట్టిగా వస్తుంది, వరం కూడా నీట్గా వస్తుంది.
ఈక్వల్ గా పెడుతుందా?
మా మనసులో వేస్తే మట్టి ఏంటంటే వంపులు దింపులు నీట్గా క్లియర్ తీసుకురాదు. ఇది మాత్రం వచ్చే కాడ వరం కూడా గట్టిగా వస్తుంది. వచ్చిన నీళ్ళు అనేది కూడా పక్క పోకుండా నీళ్ళు గట్టిగా నీట్గా తీసుకొస్తుంది.
ఓకే సార్, అన్ని పొల అన్ని వరాలు ఒకలాగా కాకుండా కొన్ని చిన్నగా పెద్దగా ఉంటాయి కదా సార్, వాటికి ఏ విధంగా ఉంటది?
అవి అడ్జస్ట్ మనకు అడ్జస్ట్మెంట్లు వస్తున్నాయి, దాంతో మనం తీసుకో అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అడ్జస్ట్మెంట్ ఉంటుందా?
హైట్ కొద్దిగా ఎత్తురానికి ఎత్తు తీసుకోవచ్చు, చిన్నవరానికి చిన్న చేసుకొని సెట్ చేసుకొని నడిపించుకోవచ్చు. రెండు రెండు టైప్లో తీసుకుని తీసుకోవచ్చు. ఇంకోటి దీంతోనే వరాలు కూడా చెక్కొచ్చు, చెక్కి పెట్టవచ్చు. వరాలు చెక్క అని కూడా ఉన్నది. దాంతో వరాలతో ఒకసారి తొక్కుతాం మేడం, ఆడికి తొక్కుతాం. తొక్కినాక దీంతో సెట్ చేసుకొని వేసుకుంటాం అన్నట్టు.
ఓకే
దీనికి రెండు రకాల హైడ్రాలిక్ సిస్టమ్ ఇచ్చిర్రు. ఇది హైట్లో వేస్తుంది, ఇది దాన్ని అప్ డౌన్ చేసుకుంటా వరం అనేది ఏ లెవెల్లో ఆ లెవెల్లో దాన్ని సెట్ చేసుకొని నడిపించుకోవచ్చు.
ఓకే సార్, మీరు ఇప్పుడు ఒక గంటకి మూడు ఎకరాలు పెడతా అన్నారు కదా, గంటకి ఎంత ఛార్జ్ తీసుకుంటున్నారు?
గంటకు వచ్చేసి మూడు వేలు తీసుకుంటాం మేడం. ఉరాలు మళ్ళీ పెద్దగా ఉంటేనో గంటకు మూడు నాలుగు ఎకరాలు పెడతాం. అది మళ్ళీ చిన్నగా ఉండి ఉరాలు చిన్నగా ఉంటేనేమో జర ఉరాలు పెద్దగా ఉంటేనేమో స్లోగా మామూలుగా పెడతాం.
ఓకే, డీజిల్ ఖర్చు ఎంత వస్తుంది సార్ మరి?
డీజిల్ వచ్చేసి త్రీ థౌసండ్ అట్లా కొట్టిస్తాం మేడం.
ఓకే, ఎన్ని గంటలు మిషన్ తో వర్క్ చేస్తున్నారు? ఎంత ఖర్చు ఎంత ఖర్చు వస్తుంది, ఎంత లాభం వస్తుంది, మీకు ఎంత మిగులుతుంది?
మాకు వచ్చేసి రోజుకు మేము నా ఆరు ఏడు గంటలు నడిపిస్తాము. గంటకు వచ్చేసి మూడు ఎకరాలు మూడు నుంచి నాలుగు ఎకరాలు పెడతాం. అది పొలాన్ని బట్టి. మంచిగా ఉండి పెద్ద మళ్ళు ఉండి ఉరాలు చిన్నగా ఉంటే మాత్రం నాలుగు నాలుగు ఐదు ఎకరాల దాకా పెడతాం. అదే కొంచెం ఉరాలు చిన్న పెద్దగా ఉండి మళ్ళీ చిన్నగా ఉంటే తిరగడానికి ఉంటుంది కాబట్టి కొంచెం మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాలు పెడతాం.
Okay
రోజు గంటకు వచ్చేసి గంటకు మూడు వేలు తీసుకుంటాం మేడం. గంటకు మూడు వేలు తీసుకొని దాన్ని బట్టి మేము వే రోజు ఏడు గంటలు ఏడు మూడుకి ఇరవై ఏడు మూడులో ఇరవై ఒకటి వస్తుంది. దాంతో మేము ఏంటంటే నాలుగు వేలు నాలుగు నుంచి ఐదు వేలు డీజిల్ పోతే పదిహేను వేలు అట్లా మిగులుతాయి.
okay sir.
పదిహేను ఆరు వేలు అట్లా మిగులుతాయి. అంటే ఇక పొలాన్ని బట్టి చేసుకుంటాం అది.
Okay sir. ఎన్ని రోజులు నడుస్తుంది సార్ ఈ సీజన్ మిషన్?
అంటే నాట్లు స్టార్ట్ అయిన కాంచి అంటే పొలం దున్నుకుంటారు కదా మేడం, అప్పటి నుంచి అది అయిపోయేదాకా నడుస్తూనే ఉంటుంది. డైలీ నడుస్తుంది. వన్ మంత్ వన్ నుంచి వన్ అండ్ హాఫ్ మంత్ నడుస్తుంది.
ఇప్పుడు ఈ మిషన్ కి పెట్టుకున్న అప్పు మీకు ఎన్ని రోజులలో తీరింది సార్?
అంటే ఈ సీజన్ అంటే ఈ నెల రోజుల్లో తీరుతుంది. ఈ నెల రోజులలో అంటే వస్తాయి నాకు అన్ని ఖర్చులు మిగులుతాయి.
Okay sir.
ఒక రోజు నడుస్తుంది, ఒక నెల అంటే ముప్పై రోజులు అంటే పదిహేను రోజులు నడిచినా నా అప్పు తీరిపోతుంది
ఓకే సార్, ఈ మిషన్ మెయింటెనెన్స్ ఏమైనా ఉంటుందా సార్?
మేడం. దీనికి మీ హెవీ మెయింటెనెన్స్ ఏం లేదు, అంత హైడ్రాలిక్ సిస్టమ్. ఆయిల్స్ అనేది ఎక్కువ దీన్ని అరిగేది అంటే ఈ సీజన్ ఒక్క సీజన్ కాదు ఇది, ఏమంటే అరగవు. ఓన్లీ హైడ్రాలిక్ సిస్టమ్ అంతే. దీనికి మిగతా మెయింటెనెన్స్ అంటే ఏం లేదు, జీరో మెయింటెనెన్స్.
ఏముండదా? ఓకే
ఏమన్నా మనం డీజిల్ పోసుకొని వరాలు పెట్టుకోవడం అంతే. ఎక్కువ చూసుకుని రాళ్ళు చూసుకుని నడిపించుకుంటే సరిపోద్ది. రెండు మూడు సీజన్లు నా మూడు నుంచి నాలుగు సీజన్ల వరకు కంపల్సరీ వస్తాయి అవి. సేమ్ రొటేటర్ పనులు ఎక్కడ ఉంటాయి, కాకపోతే ఒక వన్ సైడ్ ఉండి బాగుంటాయి. దానికి అంత పెద్ద రిస్క్ ఏముండదు, జీరో మెయింటెనెన్స్ ఉంటుంది మేడం.
ఓకే సార్. కొన్ని ట్రాక్టర్స్ టూ వీల్ డ్రైవ్స్ ఉంటాయి, ఫోర్ వీల్ డ్రైవ్స్ ఉంటాయి కదా సార్, ఇది ఈ మిషన్ ని దేనికి అటాచ్ చేసుకుని నడుపుకోవచ్చు?
మేడం అంటే టూ వీల్ నడిపించుకోవచ్చు, ఫోర్ వీల్ అంటే కొందరు టూ వీల్ ఫోర్ వీల్ నడిపించుకుంటే కేబుల్స్ ఎక్కించుకోరు, ఎక్కించుకుంటే ఫోర్ వీల్ వేసుకొని నడిపించుకుంటారు. కాకపోతే మాకు టూ వీల్ కాబట్టి టూ వీల్ కేబుల్స్ ఎక్కించుకున్నా కూడా అవలీలంగా వెళ్ళిపోతుంది బండి, ఏం నార్మల్గా వెళ్ళిపోతుంది.
Okay sir.
కొద్దిగా లైట్ వెయిట్ మిషన్.
సార్ చాలా కంపెనీలు కూడా ఇట్లాంటి వరాలు పెట్టే మిషన్లు తీసుకొస్తున్నారు కదా, మీరెందుకు అన్ని కంపెనీలు కాదని Ralo కంపెనీ మిషన్ ఎందుకు తీసుకున్నారు?
అంటే మేడం నేను ఎంక్వైరీ చేసిన, మా దగ్గర కూడా మా ఫ్రెండ్ ఒక అతను తెచ్చిండు. అది వచ్చేసి గేర్ బాక్స్ ఈ వచ్చి సైన్ సిస్టమ్లో అంటే మా ఫ్రెండ్కి వచ్చింది బెల్ట్ సిస్టమ్. ఇది బెల్ట్లా బెల్ట్ అయితేనే వెయిట్ కొద్దిగా పడంగానే, కాకపోతే ఒక రెండు సీజన్లో కానీ బెల్ట్ ఏ ఉరం వస్తుందా, కొద్దిగా ఎక్కువ తక్కువ బురద రాగానే తెగిపోతుంది. ఎంక్వైరీ చేసిన దాంట్లో సార్ వాళ్ళ రాలే దాంట్లో వచ్చేసిందంటే గేర్ బాక్స్ ఉన్నది చైన్ సిస్టమ్, చైన్ ఇచ్చేది. దీనిలో హార్వెస్టర్ కొన్న దొడ్డు చైన్ వస్తుంది. ఆ చైన్ వల్ల కూడా మనకి రెండు హైడ్రాలిక్ సిస్టమ్ కూడా మాది దిగి కింద తీసుకోవాలి. ఇది వచ్చేసి పైన మనం ఆపరేట్ చేసుకోవచ్చు. ప్లస్ ఇలా చైన్ సిస్టమ్ తోటి కొంచెం బాగుంది, హెవీ క్వాలిటీతో వచ్చింది.
Okay sir.
దానివల్ల మనకి ఏమైనా ఎక్కువ బురద వచ్చినా కూడా అడ్జస్ట్ అయ్యి వెళ్ళిపోతుంది. ఆ gear box కూడా చాలా హెవీ వచ్చింది ఇది, దానంత లైట్ వెయిట్ కాకుండా మన కంపెనీ విత్త దాంట్లో చూసిన దానికంటే హెవీ వచ్చింది.
Okay
ఇంతకుముందు కూడా సార్ దగ్గర నేను నాటేసే మిషన్ తీసుకున్నాను, అది కూడా బాగా నడుస్తుంది, సర్వీస్ కూడా బాగా చేస్తున్నారు.
okay
ఆ నమ్మకంతో మళ్ళీ సార్ వాళ్ళ దగ్గరికి వచ్చి అడిగితే ఉన్నదని చెప్తేనే తీసుకున్నాను నేను.
okay sir.
ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా వచ్చి చేస్తున్నారా సార్ మరి?
వస్తారు. ఇప్పుడు ఎక్కడున్నా ఫోన్ చేసినా కూడా వాళ్ళు వస్తారు. సార్ వాళ్ళకు కనెక్ట్ అయితే వాళ్ళు ఫోన్ చేస్తే సార్ వచ్చి ఇమ్మీడియట్లీ చేసిపోతారు. నాకు కూడా వర్క్ తొందరనే చేస్తారు, కాల్కు తొందర రెస్పాన్స్ అవుతారు.
ఓకే సార్, ఈ మిషన్ ఇది ఏ విధంగా ఉందో అదే విధంగా మీకు ఇచ్చారా? ఇంకేమైనా స్పేర్ పార్ట్స్ ఏమైనా ఇచ్చారా
డిస్ట్రిబ్యూటర్ ఇచ్చిర్రు, పైపులు కనెక్షన్ ఇచ్చిర్రు, అది మనం ఏమైనా చేసుకోవచ్చు. ఆపరేటింగ్ కూడా వాళ్ళే అవన్నీ నాకు సెట్ చేసి ఇచ్చిర్రు. ప్రతి దానికి వీళ్ళ హైడ్రాలిక్ అన్నీ వాళ్ళే సెట్ చేసి, కంపెనీ వాళ్ళే సెట్ చేసి ఇచ్చి నాకు అక్కడ డిస్ట్రిబ్యూటర్ వాళ్ళు ఇది చేసి ఇచ్చారు నాకు.
సార్?
ఓకే,
ఇప్పుడు కొత్తగా వరాలు పెట్టే దగ్గర కూడా ఇది వరం పెట్టవచ్చా ఈ మిషన్ తోని?
పెట్టొచ్చు. కొత్త ఊరాలు పెట్టుకోవచ్చు, పాత ఊరాలు పెట్టవచ్చు. ఇంకా కొత్త ఊరాలు పోయి ఉంటే దాంతో బాగా వస్తుంది. మామూలుగా దుంతాం కదా, అందులో కూడా పెట్టుకోవచ్చు. మన ఈ బురద కూడా పెట్టుకోవచ్చు, రెండు రకాలుగా పెట్టుకోవచ్చు. మన కొత్త ఊరాలు కూడా చాలా మంచిగా వస్తుంది నీట్గా.
ఓకే,
డ్రైలా డ్రైలా బాగా వస్తుంది ఊరాలు.
చూసారు కదండి సార్ మాటల్లో ఇప్పుడు ఈ వరాలు పెట్టే మిషన్ గురించి అన్ని వివరాలు తెలుసుకున్నారు కదా. ఇప్పుడున్న టెక్నాలజీలో అందరూ కొత్త ఆధునీకరణకే ఆలోచిస్తున్నారు, తీసుకోవాలనుకుంటున్నారు. మీరు కూడా ఊకే కొన్నవే కొనకుండా, అంటే ట్రాక్టర్స్ అని అవని ఇవని పాతవే యూజ్ చేసినవే చేయకుండా కొత్త టెక్నాలజీని కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి వరాలు పెట్టే మిషన్ మీద మనం ఒక సీజన్ లోనే లక్ష యాభై వేలు రెండు లక్షల వరకు సంపాదించుకోవచ్చు. దీనికి పెద్దగా అంటూ ఎలాంటి మెయింటెనెన్స్ ఉండదు. ఈజీగా ట్రాక్టర్ అటాచ్ చేసుకుంటే దాని పని చేసుకుంటుంటది. మామూలుగా ఒక సీజన్ తర్వాత మామూలుగా పోతే ఈ బ్లేడ్స్ అనేవి పోతవి, అవి మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు, అరిగిపోతవి. దీన్ని బట్టి మీరు పది రోజులలోనే ఈ మిషన్ అప్పు చేరుతుంది. సీజన్ కి రెండు లక్ష, ప్రతి సీజన్ కి ఈ మిషన్ మీద దాదాపు రెండు లక్షల వరకు సంపాదించుకోవచ్చు మీరు. పాతగా రో రోటోవేటర్స్ దున్నడం అలాంటి మిషన్సే కాకుండా ఇలా కొత్తగా వరాలు పెట్టే మిషన్స్ అని, నాటు వేసే మిషన్స్ అని కొత్త టెక్నాలజీకి అలవాటు పడండి. ఒకటేలాగా చేసుకోవచ్చు, అదే పని ఉంటది, కానీ డబుల్ సంపాదించుకోవచ్చు, ఖర్చు కూడా చాలా తక్కువ ఉంటది.